ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనకు తెలియజేయబోయే సందేశం ఏమిటంటే, బిడ్డ, ఒక్క క్షణంలోనే చూసిన వెంటనే నా చేతిని తాకు బిడ్డ. నీవు అనుకున్నటువంటి కోరిక ఏదైతే ఉందో అది జరిగి నీకు ఒక అద్భుతాన్ని చూడగలుగుతావు అని బాబాగారు అయితే మనకు ఒక చక్కని సందేశాన్ని అయితే తెలియజేయబోతున్నారు అండి. ఇక ఆ సందేశం గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. బిడ్డ, నీవు ఎన్ని ప్రయత్నాలు చేసినా నెరవేరని కోరికతో సతమతం అవుతున్నా నీకు మార్గాన్ని చూపడానికి నీ వద్దకు వచ్చాను. దానిని నీవు పాటిస్తే నీ మనసులో ఉన్న ఏ కోరికైనా సరే అతి తక్కువ సమయంలోనే అది నీకు నెరవేరుతుంది తల్లి. కానీ బిడ్డ, నీవు కోరిన కోరిక చాలా న్యాయంగా ఉంది. కేవలం నీవు కల్మషం లేని మనసుతో నీ శ్రేయస్సు, నీ కుటుంబం శ్రేయస్సు కోరిక కోసమే కోరినదే కదా బిడ్డ. అది అతి చేరువలోనే నెరవేరుతుంది. అది అంతా కూడా జరిగి నీకు ఆశ్చర్యాన్ని అయితే కలిగిస్తుంది బిడ్డ. ఇది నీకు ఒక్కటి పాటిస్తే చాలు, నీవు అనుకున్నటువంటి నీకు ఉన్నటువంటి సమస్యలు అన్నిటికీ కూడా పరిష్కారం అనేది కలుగుతుంది. నీకు ఉన్న ఏ కోరికైనా సరే నెరవేర్చుకోవచ్చు. అది ఏదైనా సరే, నీ ఉద్యోగ సమస్యలు కావచ్చు, నీ రుణ బాధలు కావచ్చు, వివాహ సంబంధిత బాధలు కావచ్చు, ఆపదలు తొలగించుకోవడానికి ధనలాభం, ఇలా ఏదైనా సరే నీవు సంతోషంగా జీవించడానికి ఏదైతే అవసరమో అది తీరాలి అని నీవు నిస్వార్థంగా కోరుకొని నేను చెప్పినటువంటిది విషయాన్ని పాటిస్తే ఖచ్చితంగా నీకు అనుకున్నది అంతా కూడా అతి చేరువలోనే జరుగుతుంది తల్లి. ఖచ్చితంగా చెబుతున్నాను బిడ్డ, అది జరిగే తీరుతుంది. నీవు చేసేది ఏమీ తప్పు కాదు కదా. దానికోసం నీవు ఏమి ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. ఎంత సులువుగా నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. దానికోసం నీకు ఒక మంచి మార్గం అయితే చూపుతాను బిడ్డ, దానిని పాటించు. నీవు మంగళవారం రోజున ఉదయం కానీ సాయంత్రం కానీ శుద్ధిగా స్నానం చేసి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ తమలపాకు పైన సింధూరంతో నీ కోరికను రాసి ఆంజనేయ స్వామికి నీ కోరికను విన్నవించుకొని ఆయన పాదాలను దగ్గర తమలపాకులను సమర్పించు బిడ్డ. మనస్ఫూర్తిగా ఆంజనేయ స్వామి జపాన్ని స్మరిస్తూ నీ యొక్క ప్రయత్నాన్ని ప్రారంభించు. నీవు అనుకున్న పనులు అన్నీ కూడా విజయవంతమవుతాయి. నేను నీకు గురుస్నానంలో ఉండి చెబుతున్నాను బిడ్డ, నీవు దానిని చూపడమే కాదు, నీకు దానికి అవసరమైనటువంటి నా బాధ్యత నీకు కోరుకున్న విధంగానే అన్నీ కూడా జరిగి నీకు సంతోషం కలగాలి అని నా ఆశీస్సులు నీకు తెలుపుతున్నాను.
నీవు ఏది పోగొట్టుకున్నా సరే ఖచ్చితంగా తిరిగి పొందగలవు. కానీ సమయాన్ని వృధా చేసుకుంటే మాత్రం తిరిగి పొందడం అన్నది అసాధ్యం, అంతే కదా. ఇప్పుడు నీవు ఈ ఈ సమయాన చేయాలి అనుకున్న పనిని ఇప్పుడే చేయి. అది తర్వాత చేద్దాంలే అని వాయిదాలు వేసుకుంటూ పోతే అది నీకే నష్టాన్ని కలిగిస్తుంది బిడ్డ. అలా అని నీవు ఏది చెయ్యాలి అన్నా అనుకున్నది అనుకున్న విధంగానే నిర్వర్తిస్తూ కొనసాగు. చిన్నగా ఆ పనిని నీవు నైపుణ్యాన్ని సాధించగలుగుతావు కదా. అలా కాకుండా ఆ పనిని జరుగుతుందా లేదా అని ఆలోచిస్తూ దాని వలన మనకు లాభం అనేది ఉందా లేదా అని ముందుగానే ఆలోచిస్తూ వెనకడుగు వేస్తున్నావు. ఏది కూడా తొందరగా తొందరపడి తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోరాదు. నిదానంగా వచ్చినా అది మనం వెంటే ఉంటుంది. తొందరపాటుతో వచ్చినది ఏది కూడా మన దగ్గర నిలవవు అని నీవు గుర్తుంచుకోవాలి బిడ్డ. నీవు ప్రారంభించాలి అని అనుకున్న పనిని నెమ్మదిగా ప్రారంభించు. నీవు చేసే పనిపై ధ్యాస పెట్టి మనస్ఫూర్తిగా చెయ్యి. అది ఏదైనా కానీ, చదువు కానీ, వ్యాపారం కానీ, నీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ, ఇలా ఏదైనా సరే నీవు ఏది కావాలి అని అనిపిస్తే అది నీకు ఖచ్చితంగా నెరవేరుతుంది అని నేను నీకు మాట ఇస్తున్నాను బిడ్డ. నీవే ఆలోచించు. అది నీకు గడిచిపోయిన రోజుల్లో ఇలా చేసి ఉంటే బాగుండేది ఏమో అని ఇప్పుడు అనుకున్నా ఏమి ఉపయోగం ఉండదు కదా. వెనకటి రోజులకు వెళ్ళి ఇప్పుడు చేయలేవుగా. కాబట్టి బిడ్డ, ప్రతి క్షణం చాలా విలువైనది అని నీవు గుర్తించాలి. కాబట్టి బిడ్డ, దాన్ని నీవు ఎలా ఉపయోగించుకుంటున్నావు అన్న దానిపైనే నీ భవిష్యత్తు అనేది నిర్ణయించబడుతుంది. జీవితంలో ఒక్క నిమిషం వృధా అయినా నీవు తిరిగి పొందలేవు, అది నిజమే కదా. కాబట్టి నీవు గడిచిపోయిన రోజులు గుర్తుకు తెచ్చుకుంటూ సమయం వృధా చేయకు. ఇప్పుడు అలా చేస్తే ఇప్పుడు నా పరిస్థితి బాగుండేది ఏమో, చేస్తే నేను అనుకున్నది జరిగిపోయి ఉండేది ఏమో అని నీవు అనుకొని బాధపడడం ఎందుకు? కానీ ఇప్పుడు కూడా నీవు చేసే పనిని ఏదైతే ఉందో దాన్ని ఇంకా నిర్లక్ష్యం చేస్తూ జరుగుతూ ఉంటే, లేదా అది జరుగుతుందా లేదా అని భ్రమపడుతూ ఉన్నావు. కాబట్టి ఇకపై నీవు దానిని గుర్తించి నడుచుకో. నీవు కోల్పోయిన ఒక్క క్షణంలోనే ఎన్నో అద్భుతాలు జరగవచ్చు. జీవితంలో వచ్చే అవకాశాలను వృధా కాలక్షేపంతో వ్యర్థం చేసుకోకు. ఈరోజు నీవు వ్యర్థం పరుచుకున్న సమయం విలువ భవిష్యత్తులో తెలుస్తుంది. నీ మంచి కోరే చెబుతున్నాను బిడ్డ. భగవంతుడు మనకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా మనకి మంచి అవకాశాలనే ఇస్తాడు. నీవు దానిని ఎలా వినియోగించుకుంటున్నావో దానిని బట్టే నీ పరిస్థితి అనేది నిర్ణయించబడుతుంది. భగవంతుడు నీకు ఇచ్చిన అపురూపమైన బహుమతి సమయం. కాబట్టి బిడ్డ, ఆ వరాన్ని అయితే నీవు దుర్వినియోగం చేసుకోకు, విలాసాలకు పోకు. నేను ఇప్పుడు సంతోషాన్ని అనుభవిస్తున్నాను, ఇలా ఉంటే చాలు అనుకుంటే ఎలా చెప్పు? తద్వారా నీ భవిష్యత్తు విషయం ఏంటి? కాబట్టి బిడ్డ, ప్రతి క్షణం నీ లక్ష్యం కోసం పోరాడు. ఆ క్షణం దానికోసం కలిసి రాకపోవచ్చు, కానీ నీ ప్రయత్నం అనేది ఆగరాదు. ఇప్పుడు నీవు ఎంత శ్రమిస్తే కాలం నీకు అంతగా తోడ్పడుతుంది. వృధా ప్రసంగాలకు, అనవసర కాలక్షేపాలతో, అనవసరం లేని వాదనలతో నీవు ఎంత సమయం వృధా చేస్తూ చేస్తూ వస్తున్నావో నాకు తెలుసు. ఆ సమయం అంతా కూడా నీ లక్ష్య సాధనపై పెడితే పది మందికి ఆదర్శప్రాయుడుగా ఉంటావుగా. నిన్ను చూసి ఎదుటివారి కూడా వారి యొక్క భవిష్యత్తును నిర్ణయించుకోవాలి. కాబట్టి నేను చెప్పినది శ్రద్ధగా విని ఒక్కసారి నిన్ను నీవు పరిశోధన చేసుకో. ఇక ఇప్పటి నుండి అయినా సరే నీ భవిష్యత్తును నీవు బంగారుమయం చేసుకో బిడ్డ. నీవు ఇంతవరకు సంతోషంతో గడిపిన రోజులే లేవు కదా. ఎంత సమయం వృధా చేసుకున్నావో నీకు నీవుగా ఒక్కసారి ప్రశ్నించుకో. నీతో నీవు మాట్లాడుకో. నీవు నిన్ను నీవే ప్రశ్నించుకో. ఎందుకంటే నీకు ఇన్ని బాధల నుండి విముక్తి కలగాలి అన్నా, కలిగించాలి అన్నా అది నీ యొక్క నీ యొక్క భవిష్యత్తు నీ యొక్క చేసే చేష్టలపైనే ఆధారపడి ఉంటుంది. నీ యొక్క భవిష్యత్తులో సంతోషంగా ఉండవలసింది నీవు. ఒక్కరు చెప్పినంత మాత్రాన నీ భవిష్యత్తు మార్పు రాదు కదా. అది నీలో నీకే ఉండాలి. నీవు శ్రమించి నీ భవిష్యత్తుకు పునాదులను వేసుకునే సమయం కాబట్టి ఆ సమయాన్ని మాత్రం నీవు అనుకూలంగా మార్చుకొని ఉన్నత స్థాయికి చేర్చుకో చేరుకోవాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బిడ్డ. తాత్కాలిక ఆనందాలతో సమయాన్ని గడిపేస్తున్నావు కదా. కాబట్టి ఇది అంతా కూడా నీ ఆజ్ఞానుసారమే వదిలేస్తున్నాను. ఏది మంచి ఏది చెడు అనే తేడాలు తెలియని దానితో నీ జీవితంలో గొప్ప మార్పు రావాలి అని నా ఆశీస్సులు నీకు ఎప్పుడు ఉంటాయని నీకు మాట ఇస్తున్నాను బిడ్డ. నీవు కోరిన కోరికలు తీరే సమయం ఆసన్నమైంది. దానికి కావాల్సిన ధనం నీకు అందబోతుంది బిడ్డ. అది ఏ విధంగా అంటావా? నీ కుటుంబం యొక్క ఓర్పు ఫలించి నీకు ధనం అనేది అందబోతుంది. తద్వారా నీకు కావలసినవి అన్నీ కూడా పొందుతావు. నీ కుటుంబం సంతోషం కోసం ఏ విధంగా మారాలి అని అనుకుంటున్నావో అది అంతా కూడా జరుగుతుంది. డబ్బు లేనిదే నీకు ఏది దొరకదు. కానీ బిడ్డ, ఈ రోజుల్లో డబ్బు లేనిదే ఏ బంధాలు కూడా విలువ ఇవ్వడం లేదు కదా. ఇలా మారిపోయింది ఈ లోకం. కాబట్టి బిడ్డ, కాలానికి తగ్గట్టుగానే అంతా జరుగుతుంది. ఈరోజు నీ కుటుంబానికి అండగా అండదండలు లేకపోవచ్చు.
కాబట్టి ఇక నుండి ఇలాంటి వాటి అన్నిటికీ స్వస్తి చెప్పు. ఇక నుండి నీకు అన్నీ మంచి రోజులే. నీకు చెబుతున్నాను కదా, నా ఆశీస్సులు నీకు ఎప్పుడు ఉంటాయి. సంతోషంగా ఉండు. ఓం సాయిరామ్. ఇది అండి ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.